Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నట్రాజ్ జ్యువెలరీ మార్ట్.
నడిచిన దారిలో పారదర్శకత, చెప్పిన మాటలో స్పష్టత, ప్రజల కోసం ముందు నిలిచే ప్రజానాయకుడే మన నాదెండ్ల మనోహర్.
సుమారు నూట ఇరవై సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన తెనాలి పాత గవర్నమెంట్ హాస్పిటల్ ప్రాంగణం మరో సరికొత్త చరిత్రకి శ్రీకారం చుట్టబోతోంది. దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఆశీస్సులతో, ముఖ్యమంత్రి చంద్రబాబు సహకారంతో, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ప్రోత్సాహంతో, అన్నిటికీ మించి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కృషితో ఈ బృహత్తర పథకంకు తెనాలి కూడా వేదికైంది. ఇరవై ఆరు కోట్ల రూపాయల వ్యయంతో తెనాలి పాత గవర్నమెంట్ హాస్పిటల్ ప్రాంగణంలో ప్రస్తుతం ఉన్నటువంటి అర్బన్ హెల్త్ సెంటర్కి పక్కగా ఆయుష్ హాస్పిటల్ నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. యాభై పడకల ఈ ఆయుష్ హాస్పిటల్లో అధునాతన ల్యాబొరేటరీ సదుపాయంతో పాటు అవుట్ పేషెంట్స్ విభాగం కూడా ఉంటాయి. అందుకు అనుగుణంగానే అవకాశాన్ని బట్టి నర్సింగ్ కాలేజీ నిర్మాణానికి కూడా గల అవకాశాలు పరిశీలిస్తున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ విలేకరులకి తెలిపారు.
అభివృద్ధే లక్ష్యం, సమానత్వమే సిద్ధాంతంగా భవిష్యత్తు కోసం ప్రశాంత పోరాటం, నమ్మకం పేరు నాదెండ్ల మనోహర్. సేవకే జీవితాన్ని అంకితం చేసిన నాయకుడు.
మంత్రి మనోహర్, మున్సిపల్ కమిషనర్ రామప్పల నాయుడు, తహసీల్దార్ కేవి గోపాలకృష్ణ, ఏసీపీ వాణి, అలాగే డిఎస్పి జనార్దన్ రావు తదితర అధికారులతో కలిసి తెనాలిలోని పాత గవర్నమెంట్ హాస్పిటల్ ప్రాంగణాన్ని పరిశీలించారు.
దాదాపు మూడు వేల సంవత్సరాల నుంచి భారతదేశంలో ఇతర దేశాలతో పోల్చుకుంటే ఆ రోజుల్లోనే మనకి ఆయుర్వేదం పైన, అదేవిధంగా మన పురాణాల నుంచి మనం వింటూ ఉన్నాం ఏ విధంగా అనేక చికిత్సల కోసం ప్రత్యేకంగా ఆ రోజుల్లో పాపులర్గా ఉన్న ఒకే ఒక ఆయుధం అనాలో లేకపోతే మనం మంచి ఆరోగ్యం అనాలో, దాన్ని బేస్ చేసుకుని ప్రజలు ఏ విధంగా ఒక నమ్మకంతో ఆయుర్వేదాన్ని బేస్ చేసుకుని ముందుకెళ్ళేవాళ్ళు. అది ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో ఉన్న మన పర్టికులర్ డ్రగ్ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో మనకి ఆయుర్వేదం మీద బయాలజికల్ చేంజెస్ ఏవైతే వస్తున్నాయో ప్రపంచవ్యాప్తంగా పొల్యూషన్ వల్ల కానివ్వండి, లేకపోతే ప్రాంతాల వారీగా ఉన్న సమస్యల్ని బేస్ చేసుకుని వాటన్నింటినీ అధిగమించుకుంటూ నూటికి నూరు శాతం ఇతర దేశాల్లో బాగా పాపులర్గా ఉన్న మన వెస్టర్న్ మెడిసిన్స్తో పాటు ఆయుర్వేదం ఈ రోజున పోటీ పడుతూ ముందడుగు వేస్తూ ఉంది. సో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆయుష్ హాస్పిటల్స్ అనేది ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో మన రాష్ట్రానికి ఐదు కోట్లు, అందులో మనకి గర్వంగా మనకి తెనాలికి యాభై పడకల ఆయుష్ హాస్పిటల్ ఇరవై ఆరు కోట్ల రూపాయలతోటి శాంక్షన్ చేయడం జరిగింది. తెనాలి ప్రముఖంగా ఉన్న మన పాత గవర్నమెంట్ హాస్పిటల్ దాదాపు నూట ఇరవై సంవత్సరాల చరిత్ర. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక మందికి అవుట్ పేషెంట్లకు కూడా మనం ట్రీట్ చేసేవాళ్ళం. గతంలో మున్సిపాలిటీ నుంచి ఫ్రీ క్లినిక్స్ కూడా ఏర్పాటు చేసాం. అయితే దాదాపు డిలాపిడేటెడ్ కండిషన్లో ఉంది, పడిపోయే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ ఈ ప్రాంగణాన్ని చక్కగా వైద్య సేవల కోసం ఉపయోగించాలనే ఆలోచనతోటి ఇదివరకు ఏర్పాటు చేసిన అర్బన్ హెల్త్ ప్రైమరీ సెంటర్ పక్కనే ఈ యాభై పడకల ఆయుష్ హాస్పిటల్ నిర్మాణం ఏదైతే మనకి మంజూరైందో దానికి ముందుగా కేంద్ర ప్రభుత్వం ఉన్న మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ప్రత్యేకంగా మంచి మిత్రుడు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి నేను ఈ సందర్భంగా తెనాలి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలపదలుచుకున్నాను. ఎందుకంటే మన కోరిక మేరకు, మన రిక్వెస్ట్ మేరకు ఇమీడియట్గా మనకి శాంక్షన్ చేసి ఈ అవకాశాన్ని మనకు అందించారు. స్థలం గురించి దాదాపు నెల రోజుల నుంచి అనేక ప్రాంతాల్లో తహసీల్దార్ గారు, కమిషనర్ గారు చెక్ చేసి చివరికి ఇదైతే మనకి సూటబుల్గా ఉంటుంది, ఎందుకంటే ప్రజలకి మరింతగా అందుబాటులో ఉండే విధంగా మనం దీన్ని ఉపయోగించగల అన్న ఆలోచనతోటి మనం చేసాం. వేరే చోట్ల కూడా మాకు స్థలం ఉండింది, కానీ అంతిమంగా సామాన్యులకు ఉపయోగపడే విధంగా ఎవరైతే ఈ ఈ ఔషధాలపైన, ఈ ఆయుర్వేదం పైన ఒక నమ్మకం ఉందో వాటి ద్వారా అనేక చికిత్సలు చేయొచ్చు, మందులు మనం అందించగలుగుతాం. ప్రకృతిని కూడా బేస్ చేసుకుని తయారు చేసే ఈ మెడిసిన్స్ని ఇంకా మనం పాపులరైజ్ చేయాలి, భావితరాలు కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో దీన్ని కట్టడం జరుగుతుంది. సో ఇక్కడ ప్రత్యేకంగా మనకి అవుట్ పేషెంట్ విభాగం ఉంటుంది, ఇన్ పేషెంట్ అంటే యాభై పడకల ఆసుపత్రి ఉంటుంది, దీంతో పాటు లెబారెటరీస్ ఉంటాయి. అదేవిధంగా భవిష్యత్తులో వాళ్ళ అవసరాన్ని మేరకు కావాలనుకుంటే మనం ఇక్కడ చిన్న నర్సింగ్ కాలేజ్ లాగా కూడా ఏర్పాటు చేసుకునే విధంగా తహసీల్దార్ గారు ల్యాండ్ ఏర్పాటు చేశారు. సో ఎక్కువ అంతస్తులతోటి మనం నిర్మాణం చేసుకోవడానికి ఆ వెసులుబాటు కూడా కల్పించే విధంగా సుమారు యాభై సెంట్ల భూమి మనం ఆరోగ్య శాఖకి అప్పచెప్తే విత్ ఇన్ వన్ మంత్ కౌన్సిల్లో కూడా తీర్మానం చేసుకుని దీన్ని ప్రతిపాదించిన తర్వాత అందరి ఆమోదంతో తప్పకుండా మనకి తెనాలిలో ఒక అద్భుతమైన ఆయుష్ హాస్పిటల్, యాభై పడకల హాస్పిటల్ మనం తెనాలి పట్నం మధ్యలోనే మనం ఏర్పాటు చేసుకోవడం అనేది నిజంగా మనందరికీ ఒక మంచి అదృష్టంగా నేను భావిస్తున్నాను.
ఇల్లు ఇల్లు వెళ్ళి వింటాడు, సమస్యల పాలు పంచుకుంటాడు. పదవి కోసం కాదు, ప్రజల కోసమే అడుగులు. అదే మన నాదెండ్ల మనోహర్ మార్గం.